హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే లడ్డూలు, నేతి బూందీ లడ్డూలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మనం రెగ్యులర్గా చేసే లడ్డూల్లా కాకుండా, అంటే ఈ లడ్డూలు చేయడానికి పిండి కలిపే విధానంలో కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. అలాగే ఈ లడ్డూలు కూడా చూసారు కదా, బ్రౌన్ కలర్లో ఉంటాయి. నార్మల్ లడ్డూలకి ఈ లడ్డూలకి పూర్తిగా డిఫరెన్స్ ఉంటుందండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ముందుగా అయితే నేను ఒక బేసిన్ తీసుకొని ఒకటిన్నర కప్పుల దాకా శనగపిండి తీసుకొని జల్లెడ పడుతున్నాను. పిండిని కలిపే ముందు ఇలా ఖచ్చితంగా జల్లెడ పట్టుకోండి, ఉండలు కట్టకుండా వస్తుందన్నమాట సాఫ్ట్గా. ఇలా పిండినంతా జల్లెడ పట్టిన తర్వాత కలుపుకోవడానికి వీలుగా ఉండే పాత్ర తీసుకొని ఈ పిండినంతా కూడా పోసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా పాలపొడి వేసుకుంటున్నానండి. ఆ తర్వాత నీళ్లు పోస్తూ ఉండలు లేకుండా జారుగా కలుపుకోవాలి. ఇందులో సోడా ఉప్పు కూడా వేయాల్సిన అవసరం లేదు, పాలపొడి వేసాం కాబట్టి బూందీ చక్కగా పొంగుతూ వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, పిండి అనేది వెంటనే ఇలా జారి పడేలా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాత్ర పెట్టుకొని పిండి ఎంతైతే తీసుకున్నామో అదే క్వాంటిటీతో పంచదార వేసుకోండి. ఆ తర్వాత పంచదార మునిగేదాకా నీళ్లు పోసి కరిగిన తర్వాత కొన్ని పాలు పోసి మరిగించుకోవాలి. ఇలా పాలు పోసి పంచదారని మరిగించుకోవడం వల్ల చూసారు కదా, ఈ విధంగా పంచదారలో ఉండే నలకలు అంటే చెత్త ఏమైనా ఉన్నా కూడా పైకి నురగ రూపంలో ఈ విధంగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ నురగని తీసేసుకోవాలి. ఈ సిరప్ అనేది పాకం రావాల్సిన అవసరం లేదు, కానీ స్టిక్కీ స్టిక్కీగా అయితే సరిపోతుంది. అంటే ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకుంటే సరిపోతుంది. వేళ్లతో పట్టుకొని చూస్తే జిగట జిగటగా ఉండాలి, కానీ పాకం రాకూడదు. నార్మల్గా లడ్డూలకైతే మనం తీగ పాకం చేసుకుంటాం కదా, అలా రాకూడదు అనమాట. జస్ట్ పాకం అనేది ఫైవ్ మినిట్స్ పాటు మరిగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పాకాన్ని దింపి చల్లారనివ్వకుండా మూత పెట్టేసేయండి. ఆ తర్వాత కడాయిలో నెయ్యి వేసి వేడి చేసుకోండి. నేను సగం నెయ్యి, మిగతా సగం ఆయిల్ వేసానండి. మీ దగ్గర నెయ్యి ఎక్కువగా ఉంటే పూర్తిగా నెయ్యి వేసే ఈ బూందీ ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు నెయ్యి వేడెక్కిందో లేదో చెక్ చేసుకోవడానికి ఒక చిన్న డ్రాప్ వదిలి చూడండి. వెంటనే పైకి తేలిందంటే మీకు బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అప్పుడు బూందీ వేయడం స్టార్ట్ చేయాలి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను చేయి కూడా పెట్టట్లేదనమాట, ఈజీగా జారి పడుతుంది మిశ్రమం అనేది. ఇలా ఒకసారి గరిటెతో బూందీ వేసిన తర్వాత ఈ గరిటెని గిన్నె పైన బోర్లా పెట్టుకోండి.
ఈ గరిటెకుండే ఎక్స్ట్రా పిండి అంతా కిందికి జారిపోతుందండి. బూందీ వేసిన వెంటనే గరిటెతో కలుపుతూ ఉండాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు పూర్తిగా బ్రౌన్ కలర్లోకి చేంజ్ అవ్వాలి. అంటే కాస్త ఎర్రగానే కాలనివ్వండి. ఈ క్లిప్లో కలర్ కాస్త తక్కువగా అనిపిస్తుంది, కానీ మేము ఈవినింగ్ టైంలో చేసాం కాబట్టి ఆ వీడియో అనేది సరిగ్గా రావడం లేదు. ఆ బూందీ కలర్ అనేది ఇంకా డార్క్గా ఉంటుందన్నమాట. ఇక్కడ వీడియోలో సరిగ్గా డార్క్నెస్ అనేది కనపడటం లేదు. వెంట వెంటనే తీస్తూ సిరప్లో వేస్తూ ఉండాలి, మూత పెడుతూ ఉండాలి సిరప్కి, మళ్ళీ వేడి తగ్గకుండా. రెండో వాయి బూందీ వేసినప్పుడు కూడా సేమ్ హీట్లో ఉండేలా చూసుకోండి, హీట్ తగ్గకుండా చూసుకోవాలి. ఇందులో పాలపొడి వేసుకున్నాం కదా, బూందీ అనేది వెంటనే కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇవి వేగడానికి ఎక్కువ టైం పట్టదు. కలర్ చేంజ్ అయిన వెంటనే తీస్తూ సిరప్లో వేస్తూ ఉండాలి. మీకు ఇంకో పొయ్యి ఉంటే ఆ సిరప్ని కూడా ఆ పొయ్యి మీదే పెట్టి ఈ బూందీని వేస్తూ ఉండాలండి. అంటే సిరప్ హీట్ కూడా తగ్గకుండా చూసుకోవాలన్నమాట. బూందీ ఇలా కలర్ చేంజ్ అయింది, క్రిస్పీగా ఉంటుంది అనుకోవచ్చు మీరు. మరీ క్రిస్పీగా అయితే ఉండదు, అలా అని మరీ సాఫ్ట్గా ఉండదు, కాస్త మీడియంగా ఉంటుందన్నమాట. ఇంకా మీరు ఇందులో సోడా యాడ్ చేశారనుకోండి, బూందీ అనేది చాలా క్రిస్పీగా అయిపోతుంది. కాబట్టి సోడా అస్సలు యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలాగే బూందీ అంతా చేసిన తర్వాత నేను డ్రై నట్స్ వేపుకుంటున్నానండి ఇందులో వేసి. మేము బూందీ అంతా ప్రిపేర్ చేసేసరికి చూడండి చీకటి పడిపోయింది, లైటింగ్ సరిగ్గా రావడం లేదు. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద ఈ సిరప్లో వేసిన బూందీ పాత్రని పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా బూందీని సిరప్లో ఉడికించుకోవడం వల్ల సాఫ్ట్గా అయ్యి లడ్డూలు చుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. ఈ లడ్డూలని ఎక్కువగా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మేము ఇంట్లో కిచెన్లో కాకుండా బయట ప్రిపేర్ చేస్తున్నాము. ఈలోపే చీకటి పడిపోయి లైటింగ్ సరిగ్గా లేదండి. ఇక్కడ చూడండి, ఈ స్టేజ్లో మొబైల్ టార్చ్ ఆన్ చేసి చూపిస్తున్నాను. బూందీ అనేది చూసారు కదా, ఇలా డ్రైగా అవ్వాలి, సిరప్ అంతా పీల్చుకొని. ఈ విధంగా డ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కాస్త చల్లారనివ్వండి. అలా అని పూర్తిగా చల్లారనివ్వకూడదు, laddu చుట్టుకోవడానికి వీలుగా ఉండదు. వేడి మీదనే చుట్టుకోవాలి. ఈ బూందీ సాఫ్ట్గానే ఉంటుందండి, laddu చుట్టుకోవడానికి వీలుగానే ఉంటుంది. ఆ సాఫ్ట్నెస్ తెలియడం కోసం కాస్త నలుపుతూ laddu చుట్టుకోవాలి. కానీ వేడిగా ఉంది కదా, చేతులు కాలుతాయి కాబట్టి నేను మిక్సీ జార్లో కొంచెం బూందీ మిశ్రమాన్ని తీసుకుంటున్నాను, మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇందులోనే రెండు మూడు ఇలాచీలు కూడా వేసాను, చూపించడం మర్చిపోయాను. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత వేయించుకున్న డ్రై నట్స్ వేసి ఈ పొడిని కూడా వేసి బాగా కలిపేసుకోవాలి కలిసే విధంగా.
ఇప్పుడు గట్టిగా ప్రెస్ చేస్తూ వేడి మీదనే లడ్డూలు చుట్టుకోవాలి. ఫాస్ట్ ఫాస్ట్గా చుట్టేసుకోవాలి. చల్లారితే మాత్రం లడ్డూలు చుట్టుకోవడానికి రాదు. మళ్ళీ చల్లారిన తర్వాత ప్రిపేర్ చేసుకుంటే మాత్రం గట్టిగా ప్రెస్ చేస్తూ ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. చేతులన్నీ నొప్పి పెడుతూ ఉంటాయి. కాబట్టి వేడి మీదనే ఫాస్ట్ ఫాస్ట్గా చుట్టేసుకోండి. జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి. ఇలా లడ్డూలన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత కాస్త గాలికి ఆరనివ్వండి. మేము నైట్ ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి ఆ నైట్ అంతా కూడా ఈ లడ్డూలు గాలికి ఆరనిచ్చాము. లడ్డూలన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత అంటే అదే రోజు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉన్నాయన్నమాట. పూర్తిగా ఆరిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఉన్నాయి. అంటే లడ్డూలు ప్రిపేర్ చేసిన నెక్స్ట్ డే చూపిస్తున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చూడ్డానికి ఎంత బాగున్నాయో. చూడ్డానికే కాదండి, టేస్ట్ కూడా అంతకంటే బాగుంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి. తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి మీరు. ఇంకెప్పుడు లడ్డూలు ప్రిపేర్ చేసుకున్నా కూడా ఇలాగే ప్రిపేర్ చేసుకొని తినాలనిపిస్తుంది ఒక్కసారి తిని చూస్తే. మీరు మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు thank you very much.